నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా పత్తిలో ముప్పై రోజుల నుంచి అరవై రోజుల లోపు స్ప్రే చేసుకోవాల్సిన మందులు, ఎలాంటి ఎరువులు పెట్టుకోవాలి అని చెప్పేసి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇది వరకు వీడియోలో మనము మొదటి ముప్పై రోజుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి ఎరువులు పెట్టుకోవాలని చెప్పేసి ఇంకో వీడియో అయితే తీయడం జరిగింది. ఈ విధంగా మీకు ఒక మన తర్వాత మన నెక్స్ట్ వీడియోలో మనం అరవై నుంచి తొంభై రోజుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా మనం వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేనట్టుగా ఉంటుంది ఈ విధంగా చేస్తే అని చెప్పేసి ఈ విధమైన ఇన్ఫర్మేషన్ మీకు కూడా జరుగుతుంది. ఈ వీడియోలో చూసుకుంటే మనకు ముప్పై రోజుల నుంచి అరవై రోజుల్లోపు ఒక రెండు స్ప్రేలు, దాంతోపాటు రెండో దఫా పెట్టుకోవాల్సిన ఎరువుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి, చూస్తే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. అదేవిధంగా చూసిన తర్వాత వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఈ విధంగానే ఉంటాయి. మనం పత్తిలో వచ్చేసి ఏంటంటే తక్కువ పెట్టుబడిలోనే ఒక ఆల్ ఇన్ వన్ గా ఉండే మందులు మీకు ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఆల్ ఇన్ వన్ గా అంటే అన్ని రకాలుగా ఉపయోగపడే మందు ఒకటే మనకు మందు, అదేవిధంగా తక్కువ ఖర్చులోనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం పత్తిలో మాక్సిమం ఐదు నుంచి ఆరు స్ప్రేల్లోనే కంప్లీట్ గా అవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం పత్తిలో చూసుకుంటే కనుక కాబట్టి ఈ విధంగా స్ప్రేలు చేసుకుంటే మీరు మంచిగా మనకు దిగుబడి ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నేను యొక్క నా యొక్క అనాలిసిస్ అనేది నేను తయారు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఫాలో అవ్వండి, కంప్లీట్ గా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది మీకు. అదేవిధంగా మన పత్తిలో వచ్చేసి నేను వాటర్ వసతి నీళ్ళు వస్తున్న దగ్గర పత్తి పెట్టాను కదా, అక్కడ వచ్చేసి చూసుకుంటే కనుక మూడో స్ప్రే కూడా నేను చేయడం అయితే జరిగింది. దాని యొక్క వీడియో కూడా వస్తుంది మీకు ఖచ్చితంగా. నేను ఆ ఫొటోస్ ఆ వీడియో తీసుకున్నాను, మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను చూడండి. అవి మందులు నేను మూడో స్ప్రేగా మన పత్తిలో స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట. అంతకుముందు స్ప్రే చేసిన మందుల వివరాలు కూడా ఖచ్చితంగా మీకు మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి అవి ఛానల్లో వెళ్ళి కూడా చూడండి, మీకు కంప్లీట్ గా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మనకు పత్తిలో ముప్పై నుంచి అరవై రోజుల దశ అనేది చాలా ప్రధానమైన దశ. ఎందుకంటే పత్తి అనేది మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది ఇక్కడ నుంచే పత్తిని మనము అనుకున్న విధంగా మనం ముందుకు తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ముప్పై నుంచి అరవై రోజుల దశ అనేది చెట్టుకు చాలా ప్రధానమైన దశ. ఎందుకంటే నలభై రోజుల తర్వాత మనకు పూత గూడ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మనము మనం అనుకున్న హైట్కి చెట్టుని తీసుకురావాలి. మనకున్న చెట్టుకు కావాల్సిన బ్రాంచెస్ కానీ దానికి ఏది కూడా మనం ఇక్కడ తక్కువ చేయకూడదు అనమాట. కాబట్టి ఇక్కడే మనకు ప్రధానమైన దశ కాబట్టి ముప్పై నుంచి అరవై రోజుల దశ ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ పోతే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. మనకు మెయిన్ గా వచ్చేసి ఫస్ట్ స్ప్రే ఇరవై రోజులు దాటిన తర్వాత చాలా మంది రైతులు స్ప్రే చేసి ఉంటారు. సెకండ్ స్ప్రే చేసుకుంటే కనుక ముప్పై రోజులు దాటిన తర్వాత సెకండ్ స్ప్రే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మాక్సిమం ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల లోపు సెకండ్ స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ సెకండ్ స్ప్రేలో అయితే కనుక మనం ఖచ్చితంగా లైక్ అనే మందు చెప్పడం జరిగింది కాబట్టి లైక్ అనే మందు అయితే మనకు ఆల్ ఇన్ వన్ గా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఒక పురుగు మినహాయించి మొక్క గ్రోత్ బాగా అవడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, మనకు పచ్చదోమైనా సరే అన్ని రకాల రసం పీల్చి కీటకాలను సమర్థవంతంగా నిర్మూలించడానికి ఎక్సలెంట్ గా ఉంటుంది. దానికి సంబంధించిన వీడియోలు కూడా చాలా ఉన్నాయి, రైతులు స్ప్రే చేసిన వీడియోలు ఉన్నాయి. నేను స్ప్రే చేసి స్వతహాగా మన పొలంలో రిజల్ట్ వచ్చిన వీడియో కూడా మీకు పెట్టాను. ఆ వీడియో కనుక మీరు కంప్లీట్ గా చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్, అది ఎలా పనిచేసింది ఏంటని చెప్పేసి మీకు కంప్లీట్ గా అయితే అర్థమవుతుంది అనమాట. కాబట్టి సెకండ్ స్ప్రే అయినా సరే ఈ లైకామ్ అనే మందు మనం పత్తిలోన ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. పత్తి మనకు ఆ నలభై రోజుల పంట అయినా సరే, యాభై రోజులైనా, అరవై రోజులు, డెబ్బై రోజులు, డెబ్బై రోజుల పంట వరకు కూడా ఈజీగా మనం వాడుకోవచ్చు, తర్వాత కూడా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తుంది కాబట్టి మీకు చెప్పడం అయితే జరిగింది అనమాట. కాబట్టి సెకండ్ స్ప్రేగా పత్తిలో మనం ముప్పై రోజులు దాటిన తర్వాత మొక్క గ్రోత్ బాగా రావాలి, ఆ పేను కానీ నల్లి కానీ అన్ని కంప్లీట్ గా పోయి మనకు మొక్క మంచి బ్రాంచెస్ రావాలి, మంచి హైట్ రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ అనే మందుని సెకండ్ స్ప్రేగా చేసుకుని మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకు ముప్పై ఐదు రోజుల నుంచి మనం సెకండ్ స్ప్రే నలభై రోజుల్లో స్ప్రే సెకండ్ స్ప్రే చేసినామంటే తర్వాత మనకు మాక్సిమం యాభై రోజులు దాటిన తర్వాత థర్డ్ స్ప్రే అంటే మూడో స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. మనకు మూడో స్ప్రే అనేది ఇక్కడ మనకు చాలా ప్రధానమైన స్ప్రే అని చెప్పుకోవచ్చు మూడో స్ప్రే అనేది. ఎందుకంటే మనకు పూత గూడ అనేది నలభై రోజుల నుంచి ఆల్మోస్ట్ ఆల్ మొక్కకు మనకు స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనము ఈ పూత గూడ స్టార్ట్ అయినప్పటి నుంచే ఈ గులాబీ రంగు పురుగుని మనం దృష్టిలో పెట్టుకొని స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే గులాబీ రంగు పురుగు అనేది మనకు చాలా వరకు డ్యామేజ్ చేసే ఆస్కారం అయితే ఉంటుంది, చాలా నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ మనకి ఎప్పుడైతే పత్తిలో పూత గూడ అనేది స్టార్ట్ అవుతుందో, గూడ అనేది స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా ఇప్పుడు ఏంటంటే మనకు చల్లగా వాతావరణం చాలా ఎక్కువ చోట్ల మనకు చల్లని వాతావరణం ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో ఏంటంటే రెక్కల పురుగులు మన ఆ పూత గూడపై ఆశించి అక్కడే మనకు గుడ్లు పెట్టి దాని ద్వారా వాటి యొక్క జీవన ఉత్పత్తి అనేది మొత్తం అక్కడే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనకు గూడ స్టార్ట్ అయిన వెంటనే ఆ పురుగు అనేది దాంట్లోకి చొచ్చుకొని పోయి అక్కడ గుడ్లు పెట్టి దాని యొక్క పిల్లల్ని ఆ పెంచి అక్కడే మనకు ఇతరత్ర పురుగులు ఇంకా దాంట్లోనే దాని యొక్క జీవన చక్రం మొత్తం గడపడం అయితే జరుగుతూ ఉంటది. కాబట్టి ఆ విధంగా మనకు ఆ కాయ పగిలే వరకు కూడా మనకు దాని కాయ ఒలిచి చూస్తే తప్ప దాని యొక్క డ్యామేజ్ అనేది మనకి గుర్తుపట్టడానికి ఉండదన్నమాట. కాబట్టి అందుకోసం నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ సంవత్సరం పురుగు ఉధృతి కూడా చాలా ఎక్కువ ఉంది. నా యొక్క పంట పొలంలో కూడా నేను గమనించాను, మీకు ఫొటోస్ కూడా పెడతా చూడండి. ఆ పురుగు ఉధృతి అనేది చాలా డేంజర్, ఈ గులాబీ రంగు పురుగు అనేది. కాబట్టి చాలా నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటది. కాబట్టి దీనికి మనము ఎప్పుడైతే మనకు పత్తిలో గూడ పూత స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మనం పురుగునైతే ఖచ్చితంగా పురుగు మందులు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటది ఇప్పటి నుంచి. అదేదో మనకు పూత స్టార్ట్ అయినప్పటి నుంచో కాయ దశలోనో మనం స్ప్రే చేసుకుందాం అని చెప్పి మనం డిలే చేసామంటే ఖచ్చితంగా చాలా నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటది. ఇది యొక్క ప్రతి ఒక్కరైతే దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ గూడ స్టార్ట్ అయినప్పటి నుంచే మనము ఈ గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటది. వాటిలో కూడా మనకు గుడ్డును సంహరించే మందులు కూడా ఉంటాయి, అవి స్ప్రే చేసుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటది. కాబట్టి పత్తి పంట మనకు యాభై రోజులు దాటిన తర్వాత మూడో స్ప్రే తీసుకోవాల్సి అయితే ఉంటది. అప్పుడు మనకు పూత కూడా అనేది ఉంటది. కాబట్టి ఇలాంటి సమయంలో మనం ఖచ్చితంగా పురుగుకు సంబంధించిన మందులు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటది. అదేవిధంగా మనకు ఇప్పుడు ఈ చల్లని వాతావరణంలో కొంచెం పచ్చదోమ ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉందని చాలా మంది రైతులు చెప్తున్నారు. ఈ విధంగా వాతావరణం కూల్గా ఉన్నప్పుడు, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు పచ్చదోమ ఎఫెక్ట్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటది మనకు. అదేవిధంగా పేనుబంక సమస్య కూడా కొంచెం ఆ ఈ తామర పురుగు కూడా ఎక్కువ శాతం ఇప్పుడు కనిపిస్తా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఈ మూడో స్ప్రేలో మీరు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక పచ్చదోమకి, దాంతోపాటు అన్ని రకాల రసం పీల్చే కీటకాల నివారణకి, దాంతోపాటు మనకి పురుగు, ఈ పురుగు అనేది మనకు కంట్రోల్ చేసుకోవడానికి స్ప్రేయింగ్ అయితే చాలా ప్రధానమైన స్ప్రే అని చెప్పొచ్చు. ఈ మూడో స్ప్రేగా మనం పత్తిలో చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు మనకు పచ్చదోమ ఈ సమస్య లైట్ గా ఉంది, పురుగు కూడా లైట్ గా ఉంది అని చెప్పేసి అనుకుంటే మీరు ఖచ్చితంగా మనకు బేయర్ కంపెనీలో సోలమన్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటది. దీంట్లో మనకు బీటా సైఫ్లోత్రిన్ ఉంటది, దాంతోపాటు ఇమ్లా ఇమిడాక్లోప్రిడ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి మనకు. రెండు రకాల టెక్నికల్స్ మనకు ఓడీ ఫార్మేషన్ ఉంటాయి, ఆయిల్ డిస్పెన్షన్ రూపంలో ఉంటది. ఇదే మంది నేను స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట.
ఇది మందు మనకు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది దేని దేనికి పనిచేస్తుంది చెప్పేసి అనుకుంటే కనుక మనకు పచ్చిదోమ కానీ పేను బంక అయినా సరే, దాని తర్వాత పిండి నెల అని చెప్పేసి ఉంటుంది మనకు తెల్లగా జీడ మాదిరిగా వస్తుంటుంది, పిండి నెలలు కూడా కంట్రోల్ చేస్తాయి. దాంతోపాటు బీటా సైఫ్లోత్రిన్ అనే టెక్నికల్ దీంట్లో ఉండడం వల్ల మనకు పురుగు, మనకు సన్న పురుగు ఏదన్నా కూడా ఖచ్చితంగా కంట్రోల్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇది మనకు ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తుంది. కాబట్టి ఎకరానికి వచ్చేసి మనకు మాక్సిమం ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల మధ్యలో ఉంటుంది ఈ మందు చూసుకుంటే కనుక మనకు ఒక ఎకరానికి ఖర్చు వచ్చి చూసుకుంటే కనుక, అంటే ఇది మనకు ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తుంది అనమాట. లేదు మనకు కొంచెం పచ్చదోమ ఎక్కువ ఉంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం పనిచేయదు, ఇది లైట్ గా ఉంది, మీడియం గా ఉంటే కూడా పనిచేస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఇది ఒక బెస్ట్ మందు అని చెప్పొచ్చు మనకు సోలమన్ అని చెప్పేసి. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ లో వేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీరు న్యూట్రియన్స్ అయితే వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. న్యూట్రియన్స్ అందించాలని చెప్పేసి అనుకుంటే దీంతో కాంబినేషన్ లో అగ్రిప్రో కానీ లేకపోతే మ్యాక్స్ కానీ ఇలాంటి స్వర్ణపాలు కానీ రకరకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. వీటిని ఒక రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు ఈ మనకు సోలం అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా స్ప్రెడర్స్ ఉంటాయి మనకు. స్ప్రెడర్స్ అంటే సిలికాన్ స్ప్రెడర్స్ అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతా ఉన్నాయి. లేదనుకుంటే మనకు ఆఫ్ సైట్ అని చెప్పేసి కూడా ఉంటుంది స్ప్రెడర్ అనేది. మనకు ఈ స్ప్రెడర్ కూడా తీసుకోవచ్చు. స్ప్రెడర్ తీసుకుంటే కూడా మనకు ఆ మందు యొక్క పనితనం అనేది పెరుగుతుంది. మనకు మందు కూడా మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్షాలు పడినా కూడా మందు పనిచేయాలి మనం స్ప్రే చేసిన తర్వాత అని చెప్పేసి అనుకుంటే మనకు ఈ స్ప్రెడర్స్ అనేవి ఖచ్చితంగా వాడాలి. సిలికాన్ స్ప్రెడర్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీటి గురించి దీని గురించి సపరేట్ గా ఒక వీడియో తీస్తాను మీకు, లేదంటే మనకి ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ స్ప్రెడర్ అనేది దీంట్లో వాడుకుంటే మనకు మందు పనితనం అనేది పెరుగుతుంది. అదేవిధంగా మనం మందు స్ప్రే చేసిన తర్వాత వర్షం పడినా కూడా ఆ మందు మనకు ఎఫెక్ట్ గా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మొక్క ఇమీడియట్ గా ఆ మనం స్ప్రే చేసిన మందుని ఇమీడియట్ గా వెంటనే తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే కూడా ఈ స్ప్రెడర్ అనేది చాలా దోహదపడుతుంది మనకు. కాబట్టి బయట మార్కెట్ లో చాలా రకాల స్ప్రెడర్స్ ఉన్నాయి, మీకు తక్కువ రేట్లు దొరికేవి తీసుకోండి, కొంచెం క్వాలిటీ ఉండే మాత్రమే తీసుకోండి. లేదు ఆఫ్ సైట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఆఫ్ సైట్ కావాలనుకుంటే మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా తీసుకోండి. లేదా మీకు బయట ఎక్కడ దొరికినా కూడా ఆఫ్ సైట్ తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. దీన్ని ఎకరానికి మనము ఒక ఇరవై లీటర్ల పంపుకి ఒక ఐదు ఎంఎల్ మాదిరిగా పంపులో కలుపుకొని మనము స్ప్రే చేసుకుంటే ఈ మందులు ఎఫెక్టివ్ గా పనిచేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది అనమాట. లేదన్నా మనకు పచ్చదోమ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంది, మనకు పచ్చదోమ ఎఫెక్ట్ ఈ పెయిన్ కానీ విపరీతంగా ఉంది, మనం చాలా ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటే కనుక మనము ఈ సోలం అనేది వర్కౌట్ అనమాట, వర్కౌట్ అవ్వదు. ఎక్కువ ఉంటే మనం మేము ఖచ్చితంగా ఫ్లోనికామి టెక్నికల్ అంటే మనకు ఊలాల అని చెప్పేసి యూపీఎల్ కంపెనీలో ఊలాల అని చెప్పేసి దొరుకుతుంది మనకు. ఊలాల అనేది ఏంటంటే మనకు పచ్చదోమ పైన చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, దాంతోపాటు తామర పురుగు పైన కూడా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అనమాట మనకు ఊలాల అనేది పేనుబంక పైన. కాబట్టి ఆ పేనుబంక పైన కూడా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, తామర పురుగు త్రిప్స్ పైన పనిచేస్తుంది, పచ్చదోమ పైన కూడా ఎఫెక్టివ్ గా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మొక్క కూడా మంచి గ్రీనిష్ గా రావడానికి పచ్చదోమ ఎంత ఉన్నా కూడా చాలా వరకు కంట్రోల్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. లేదంటే మనకు యూపీఎల్ ఈ మన పనామ్ అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు స్వాల్ కంపెనీలోన. యూపీఎల్ కంపెనీలో ఉలాలా ఉంటుంది, మనకు స్వాల్ కంపెనీలో పనామ్ అని చెప్పేసి ఉంటుంది. రెండు ఒకే రకాల ఒకే రకమైన టెక్నికల్సే, రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎకరానికి వచ్చేసి డెబ్బై గ్రాములు ఉలాలు అయితే కనుక, పనామ్ అయితే కనుక ఎనభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ కొంచెం ఈ డోస్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట, ఎందుకంటే కంపెనీ మారింది కాబట్టి. దీన్ని దీంట్లో ఉలాలైనా సరే పనామైనా సరే ఒక డెబ్బై గ్రాములు తీసుకొని దాంతో పాటు కాంబినేషన్ లో మీరు పురుగుకి కాంబినేషన్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఓన్లీ మనకు రసం పీల్చి కీటకాల పైన మాత్రమే పనిచేస్తుంది, పురుగుకి పనిచేయదు అనమాట. కాబట్టి పురుగుకి తీసుకోవాలని చెప్పేసి అనుకుంటే మీరు మనకు ప్రొఫెక్స్ సూపర్ చాలా బాగుంటుంది మనకు. దీంట్లో ప్రొఫినోఫాస్ ఫార్టీ పర్సెంట్, తర్వాత మనకు సైపర్ మెత్రిన్ అనే టెక్నికల్ ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి మనకు. ప్రొఫినోఫాస్ గురించి చెప్తాను మీకు ఫస్ట్. ప్రొఫినోఫాస్ అనేది టెక్నికల్ ఏంటంటే మనకు మనకి గుడ్డు దశ నుండి ఈ పురుగు ఏదైనా గుడ్లు పెట్టినా కూడా గుడ్లు మురుగబెట్టడానికి మనకు ప్రొఫినోఫాస్ అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్ గా దోహదపడుతుంది. అన్న ఈ ప్రొఫినోఫాస్ స్ప్రే చేయడం వల్ల కొద్ది వరకు మనకు గ్రోత్ డౌన్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. గ్రోత్ కొంచెం తగ్గిన ఎలాంటి ప్రాబ్లం లేదు, మనం తర్వాత ఆ గ్రోత్ ని తీసుకోవచ్చు, తీసుకురావచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇది ఏంటంటే ప్రొఫినోఫాస్ స్ప్రే చేయడం వల్ల మనకు పిండి నల్లిపోతుంది, దాంతోపాటు మనకు ఈ ఏదైనా మైట్స్ ఉన్న పోతుంది, పేనుబంక ఉన్న కూడా మనకి ఎఫెక్ట్ గా పనిచేస్తుంది. దాంతో పాటు మనకి గుడ్డు అంటే ఈ గులాబీ రంగు పురుగు యొక్క ఏదైనా గుడ్లు పెట్టినా కూడా ఆ గుడ్లని మనకు సంహరించడానికి ప్రొఫినోఫాస్ అనే టెక్నికల్ బాగా వర్క్ అవుతుంది. కాబట్టి దీంట్లో కాంబినేషన్ లో సైపర్మెత్రిన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి సన్న పురుగు ఎఫెక్ట్ గా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతో పాటు ఉలాల ఒక డెబ్బై గ్రాములు, ఈ రెండింటి కాంబినేషన్ లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. మీరు దీంట్లో న్యూట్రియంట్స్ కూడా కాంబినేషన్ లో వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. పూత కూడా ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటే న్యూట్రియంట్స్ యాడ్ చేసుకోండి. లేదు పూత కూడా లైట్ గానే ఉంది, ఏం లే అంతగా ఇది లేదనుకుంటే మాత్రమే మీరు న్యూట్రియంట్స్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వర్షాలు ఎక్కువ పడుతున్న చోట అయితే మాత్రం ఖచ్చితంగా న్యూట్రియంట్స్ అయితే యాడ్ చేసుకోండి. న్యూట్రియంట్స్ యాడ్ చేసుకోలేని పక్షాన ఓన్లీ బోరాన్ కలిపి స్ప్రే చేసుకున్నా కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనం పత్తిలో చేయాల్సిన మూడో స్ప్రే సోలమన్, తర్వాత దాంతో పాటు న్యూట్రియంట్స్. ఇది మనము సోలమన్ అనేది మనకు మన పంటలో అంత ఎఫెక్టివ్ గా మనకు పచ్చదోమ అలాంటి సమస్య ఎక్కువ లేదు, ఓన్లీ యావరేజ్ గా ఉందని చెప్పేసి అనుకుంటే దాన్ని తీసుకోండి. లేదు పచ్చదోమ ఎఫెక్ట్ పేనుబంక ఎఫెక్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటే మీరు ఉలాలా దాంతోపాటు పర్ఫెక్ట్ సూపర్ దాంతోపాటు న్యూట్రియంట్స్ కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ రెండు ఈ మూడో స్ప్రే అనేది ఇది ప్రధానమైనది. మీకు ఈ వేరియేషన్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఉంటే ఈ స్ప్రే చేయండి, తక్కువ ఉంటే సోలమన్ స్ప్రే చేసుకుంటే పురుగుకి తర్వాత అన్ని రకాల రసం పీల్చు కీటకాలపై ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి రెండు స్ప్రేయింగ్లు. కాబట్టి ఈ రెండిట్లో మీకు ఉండే పంటలో ఉండే స్టేజ్ని బట్టి మీరు ఈ రెండు స్ప్రేలు అయితే చేసుకోండి అనమాట. ఇది మనము ఆ యాభై రోజుల తర్వాత మూడో స్ప్రే చేసుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక, ఆ తర్వాత రెండో దఫా ఎరువులు ఏవి పెట్టాలని చెప్పేసి చాలా మంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. పత్తిలో రెండో దఫా ఎరువులు చూసుకుంటే కనుక మనకు నలభై రోజులు దాటిన తర్వాత రెండో దఫా ఎరువులు అయితే పెట్టాల్సి అయితే ఉంటది. ఈ ఎరువుల విషయానికి వచ్చేస్తే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మిరప వేసిన పొలాలు అయితే ఒకటి రెండు సార్లు మాత్రమే ఎరువు పెట్టండి, ఎక్కువ ఎరువు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి పెట్టుకున్నా కూడా సరిపోతుంది. లేదు మనకు ఏటా పత్తి వేసే పొలమే మనము అంత బలమైన భూమి కాదనుకుంటే ఖచ్చితంగా రెండో దఫా ఎరువులు అయితే పెట్టుకోండి. మాక్సిమం రెండు సార్లు ఎరువు పెట్టుకుంటే పత్తిలోనే సరిపోతుంది, అంతకు మించి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. పత్తిలో రెండో దఫా ఎరువులు పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు పది ఇరవై అరవై అయితే చాలా బాగుంటుంది మనకు. దీంట్లో వచ్చేసి పది పర్సెంట్ మనకు నత్రజని ఉంటుంది, ఇరవై ఆరు పర్సెంట్ భాస్వరం ఉంటుంది, ఇరవై ఆరు పర్సెంట్ పొటాషియం అనేది ఉంటుంది అనమాట మనకు. ఈ పొటాషియం అనేది మొక్క యొక్క రోగ నిరోధక శక్తి బాగా పెంచడానికి, దాంతోపాటు మనకు పూత కూడా సమయంలో మొక్కకు స్ట్రెస్ నుంచి పూత కూత రాలకున్నట్టుగా, తర్వాత వచ్చే కాయ కూడా మనకు సైజు బాగా రావడానికి చాలా దోహదపడుతుంది మనకు పది ఇరవై ఆరు అనేది ఇరవై ఆరు పర్సెంట్ పొటాషియం అనేది. ఇరవై ఆరు పర్సెంట్ భాస్వరం అనేది మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకు ఈ మొక్క యొక్క పూత స్టేజ్ లోన ఆ మనకు పూత రాలకున్నట్టుగా, అంటే మనకు పూత యొక్క స్టెమ్ అనేది గట్టిగా నిలబడడానికి మనకు చాలా వరకు భాస్వరం అనేది పూత దశలో కూడా చాలా ఉపయోగం మనకు మొక్కగా అవసరం, చాలా అవసరం అంట మొక్కకి భాస్వరం అనేది. కాబట్టి రెండో దఫా ఎరువులో నా యొక్క ప్రిఫరెన్స్ చూసుకుంటే కనుక పది ఇరవై అరవై అయితే కనుక ఒక ఎకరానికి యాభై కేజీలు ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే మొక్క ఇప్పుడు మనకు స్టేజ్ పెరిగింది కాబట్టి మొక్క బలంగా ఇప్పుడు మనకు మాక్సిమం యాభై రోజులు నలభై యాభై రోజులు మొక్క ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక యాభై కేజీలు పది ఇరవై అరవై అయితే వేసుకోండి. దాంతోపాటు యూరియా, దీంట్లో యూరియా పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా యూరియా ఒక ముప్పై కేజీల యూరియా అయితే కలుపుకొని ఒక ముప్పై కేజీల యూరియా, ఒక యాభై కేజీల పది ఇరవై అరవై ఆరు కలిపి మీరు పత్తిలో రెండో దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే ఈ ఎరువులు అయితే పెట్టుకోండి. మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ పది ఇరవై అరవై వల్ల మొక్క మంచి బలంగా వస్తుంది, బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి, పూత కాత కూడా రాలకున్నట్టు ఉంటుంది. తర్వాత మనకు వచ్చే కాయ కూడా మంచి సైజు రావడానికి ఈ పది ఇరవై ఆరు అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి రెండో దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఎరువులు అయితే పెట్టుకోండి. ఎక్సలెంట్ మనకు రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇరవై అరవై రోజుల తర్వాత మనకు గులాబీ రంగు పురుగు ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం గులాబీ రంగు పురుగు అనేది చాలా ఎఫెక్టివ్ గా ఉంది కాబట్టి ఖచ్చితంగా కాన్సర్ అని చెప్పేసి మనకు జేటీ అగ్రిటెక్ లోనే కాన్సర్ అని చెప్పేసి ఒక పురుగు మంది అయితే రావడం అయితే జరుగుతుంది. దాని గురించి కూడా నేను స్ప్రే చేస్తాను. స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ కూడా చూపిస్తాను. రైతులు స్ప్రే చేసిన యొక్క రిజల్ట్స్ కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఎందుకంటే ఎఫెక్ట్ గా పనిచేస్తుంది మనకు మనకు తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది కాన్సర్ అని చెప్పేసి. అదే జేటీ అగ్రిటెక్ అంటే మనకు లైక్ అనే మందు వచ్చింది కదా, అదే కంపెనీది సేమ్ మనకు ఇది కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ మందు స్ప్రే చేసుకుంటే కూడా మనకు గులాబీ రంగు పురుగు పైన ఎఫెక్టివ్ గా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ధర మందులు మనం బయట కంపేర్ చేసుకున్నా కూడా ఇది మనకు తక్కువ ధరలోనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఏదైనా సరే మనం రిజల్ట్ ఉన్న మందే చెప్తాం కాబట్టి ఖచ్చితంగా మీకు అది తెలుసు మన గురించి. ఆ మందు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేస్తాను అనమాట. ఇది వీటి గురించి పూర్తి షెడ్యూల్ చూసుకుంటే కనుక ఈ విధంగా మరి ముప్పై నుంచి అరవై రోజుల్లో మనం చేయాల్సిన పనులు, స్ప్రే చేయాల్సిన మందులు, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాంతోపాటు ఈ వేయాల్సిన ఎరువులు, రెండో దఫా ఎరువులు చూసుకుంటే కనుక ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.